అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఈ రోజు మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడుపుతారు. బంధువులతో తగాదాల ఆలోచనలు స్థిరంగా ఉండవు. భూ వివాదాలు నెలకొంటాయి. నిర్ణయాలు వాయిదా వేసుకుంటే మంచిది. వాహనాలు భద్రంగా చూసుకోండి. వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. ఉద్యోగులకు స్థాన మార్పులు ఉంటాయి. రాజకీయ కళారంగాల వారికి విదేశీ పర్యటనలు వాయిదా వేయడం మంచిది. విద్యార్థులకు నిరాశ తప్పదు. మహిళలు కుటుంబ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు దోషాలు తొలగించుకోవడానికి ఎరుపు రంగు దుస్తులను దానం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం మంచిది. ఈ రోజు ఇది చూసినట్లయితే ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు. పాత సంఘటనలు గుర్తుకొస్తాయి. గొంతుకు సంబంధించినటువంటి రుగ్మతలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఆటుపోట్లు కూడా ఉంటాయి. ఉద్యోగులకు మానసిక శాంతి లభించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ కళారంగాల వారికి అయితే విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. విద్యార్థులకు కొంత నిరాశజనకంగానే ఉంటుంది. మహిళలకు కుటుంబ సమస్యలు పెరుగుతాయి. ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి వారి దోషాలు తొలగించడానికి పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. నరసింహ స్తోత్రాలను పఠించడం వలన దోషాలు తొలగి అంత శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సలహా పాటించండి. ప్రముఖులతో పరిచయాల ఆలోచనలు కలిసి వస్తాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చర్చలు అనుకూలిస్తాయి. గృహ వాహన యోగాలు కలుగుతాయి. ఒక వ్యూహంతో ప్రత్యర్థులను కృంగి తినిపివేస్తారు. ఇక ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారులు నూతన వ్యాపారాలు చేపడతారు. ఇక ఉద్యోగులకు ప్రమోషన్లు ఊరిస్తాయి. రాజకీయ కళారంగాల వారికి సంతోషకరమైన వార్తలు అందుతాయి. విద్యార్థులకు ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. మహిళలకు శుభవార్తలు కూడా అందుతాయి. శివ స్తోత్రాలను పఠించండి. తెలుపు రంగు దుస్తులను దానం చేయండి. ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు సభ్యులతో కలిసి, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. విలువైన వస్తువులు కొంటారు. జీవిత భాగస్వామి నుంచి ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 91 మరియు లక్కీ కలర్ అయితే బ్లాక్. నేటి పరిహారంలో ఈ రోజు మీరు చూసినట్లయితే రామాలయాన్ని దర్శించండి మరియు ఆ పేదలకు అన్నదానము చేయటం వలన మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.